నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనము, రెండవ వచనం.
సహోదరు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము మనో అది.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. దేవుని వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. ఆమేన్. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. దావీదు రాసినటువంటి కీర్తనలో మనం గమనించినట్లయితే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. దావీదు తన యాత్ర కీర్తనలో ఐక్యత గురించి మాట్లాడుతున్నాడు. సహోదరులు రక్షణ పొందినటువంటి వ్యక్తులను ఏమంటారు మనం? సహోదరులు అని. సహోదరి సహోదరు, ఎవరు సహోదరి, ఎవరు సహోదరులే? రక్షణ పొందిన రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా సహోదరి సహోదరుడు. అయితే సహోదరులు అందరూ కూడా ఎలా ఉండాలి? ఇప్పుడు ఐక్యత కలిగి ఉండాలి. మనం అందరం ఇళ్లలో ఒక రిలేషన్షిప్ ఉంటుంది. అమ్మ నాన్న అవునా లేదా? అత్త మామ, అక్క చెల్లి, ఇదంతా కూడా కుటుంబ సంబంధమైనటువంటి రిలేషన్స్. కానీ దేవునిలో రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇప్పుడు? సహోదరులే. రక్షణ పొందిన ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఎవరు? సహోదరులే. దేవుని చేత, దేవుని యొక్క రక్తము ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరు కూడా సహోదరులే. ఈ సహోదరులంతా ఏమి కలిగి ఉండాలి? ఇప్పుడు ఐక్యత కలిగి ఉండాలి. సహోదరులంతా ఏం కలిగి ఉండాలి? ఐక్యత కలిగి. ఆ ఐక్యత కలిగి ఉంటే ఏమవుతుందట? ఎంత మేలు, ఎంత మనోహరము. సహోదరులంతా ఐక్యత కలిగి ఉంటే మేలు ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో మనోహరం అని కూడా చెబుతున్నాడు రెండవ వచనములో. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె
అది ఎలా ఉంటుందట?
పరిమళ తైలం.
పరిమళ తైలము వలె. పరిమళ తైలము అంటే ఆశీర్వాదానికి సూచన. అవునా లేదా? దావీదును అభిషేకించాడు కదా, దావీదును రాజుగా. సమూయేలు దావీదును రాజుగా అభిషేకం ఎలా? తైలపు కొమ్ముతో, తైలము కొమ్ములో తైలము తీసుకువెళ్ళేసి అభిషేకించాడు. అయితే ఇక్కడ అహరోను కూడా ఎలా అభిషేకం? తల మీద పోయబడిన అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. అంటే తల మీద పోసినప్పుడు ఆ తైలమంతా కూడా గడ్డము మీదుగా కారి అంగీల అంచు వరకు కూడా సువాసన వెదజల్లుతుంది కదా. అంత ఏమవుతుంది? దిగజారిన పరిమళ తైలము వలె ఉంటుంది. అంటే అంత ఆశీర్వాదము అంటే అభిషేకము కదా. అభిషేకం దేనికి? ఆశీర్వాదానికి సూచన. అవునా లేదా? దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదానికి సూచన. అందుకే మూడవ వచనములో సీయోను కొండ మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆశీర్వాదము శాశ్వత జీవమును అచ్చట ఉండవలెను. అంటే ఆశీర్వాదం ఎక్కడ ఉంటుంది? శాశ్వత జీవం ఎక్కడ ఉంటుంది? సియోనులో కొండ మీద ఉంటుంది. అంటే ఎక్కడ ఐక్యత కలిగి ఉంటామో అక్కడ ఏముంటుంది మనకి? ఆశీర్వాదము ఉంటుంది. ఎక్కడ ఐక్యత కలిగి ఉంటామో, సంఘములో ఐక్యత ఉందనుకో అక్కడ ఆశీర్వాదం, కుటుంబములో ఐక్యత కలిగి ఉందనుకో అక్కడ ఆశీర్వాదం. ఏదైనా ఒక సంస్థలో మనం పని చేస్తున్నాం, ఆ సంస్థలు అందరూ కలిసి ఐక్యత ఉన్నారనుకోండి, అక్కడ కూడా ఆశీర్వాదం. నీకు ఆశీర్వాదానికి కారణం ఏంటో తెలుసా? ఆశీర్వదించబడడానికి ప్రధాన కారణం ఏంటంటే నువ్వు ఏ స్థలములో ఉన్నా అక్కడ ఐక్యత కలిగి ఉండడం ఏం చేసేయాలి? నేర్చుకోవాలి. అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా సెలవిచ్చాడు. ఆశీర్వాదం ఎచ్చట ఉండాలి? ఐక్యత కలిగి ఉన్న చోట. ఏ స్థలములో ఐక్యత ఉంటుందో, ఏ స్థలములో ఐ ఐక్యత కలిగి ఉంటుందో అంటే ఏముంటుందా? శాశ్వత జీవం ఉంటుంది, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఆశీర్వాదము మనకి కావాలి అంటే ఏం నేర్చుకోవాలి? మొట్టమొదటిగా మనం ఐక్యత కలిగి ఉండడం నేర్చుకోవాలి. ఒక సంఘములో మనం ఉంటున్నాం అనుకోండి, సంఘములో ఒక ముప్పై మంది ఉన్నారు, సంఘములో ఒక యాభై మంది ఉన్నారు అనుకోండి, యాభై మంది అంతా కూడా ఏం చేయాలి? ఐక్యత ఏ ఐక్యతతో కలిసి ఏకభావంతో దేవుణ్ణి ఆరాధించాలి. ఐక్యతతో కలిసి ఏకభావంతో దేవుణ్ణి ప్రార్థించగలగాలి. అందరి భావాలు ఒక రీతిగా ఒక మాటగానే ఉండగలగాలి. అక్కడ ఏమవుతుందో తెలుసా? ఆశీర్వాదం అనేటువంటిది ఉంటుంది, దేవుని యొక్క కృప ఉంటుంది, దేవుని యొక్క కాపుదల ఉంటుంది, దేవుని యొక్క బహుమానం ఉంటుంది. అందుకే మనం ఏ స్థలములో ఉన్నా కూడా ఏం చేయాలంటే మొట్టమొదటిగా ఐక్యతగా ఉండడానికి ప్రయత్నించాలి. ఐక్యత కలిగి ఉన్నప్పుడు కలిగే ఆశీర్వాదాలు దీవెనలు అనంతము, అనంతమైనటువంటి ఆశీర్వాదాలు ఉంటాయి. అందుకే మనం గమనించినట్లయితే మనకు అందరికీ తెలిసి.